చూసారు కదండి, పుట్టకో పుట్టగొడుగుల కూర అయితే రెడీ అయిపోయింది. ఈ పుట్టగొడుగుల కూర నేను ఎలా చేశాననేది నా నేను చేసే విధానంలో అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఇంతకుముందు మేమైతే తినేవాళ్ళం కాదండి. ఇవి ఒకసారి తిన్న తర్వాత వీటిని ఎవరైనా వదిలిపెడతారా? అంత రుచిగా ఉంటుంది. ఇంకా తిన్ తింటుంటే ఇంకా తినాలనిపించేంత టేస్ట్గా ఉంటుందండి. చపాతీలోకైనా బాగుంటుంది, అన్నంలోకైనా బాగుంటుంది. ఇది ఎలా అయినా తిన్నా బాగానే ఉంటుందండి. ఈ కూర నేను ఎలా చేశానని చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే మా వీడియో చూస్తున్న మీ అందరూ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ నేనైతే మా వారు రాత్రి పుట్టగొడుగులు తీసుకొచ్చాడు. ఈ కర్రీ నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను. ముందుగా నేనైతే ఇవైతే శుభ్రంగా కడుక్కున్నాను. చూసారా, మట్టి అంతా ఉంటుంది కాబట్టి ఇంకా మా అట్టి కడిగేదంతా వీడియో అయితే తీయలేదు. కానీ కడిగిన తర్వాత నేనైతే చూసారు ఇలా కట్ చేసుకుంటాను. ఇలా కట్ చేసుకుని శుభ్రంగా వాటర్ అంతా పిండేసి ఒక ప్లేట్లో తీసుకున్నాను. దానికి కావాల్సినవి ఏంటి చూపిస్తాను, చూసేయండి. మూడు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. శుభ్రంగా పై పొక్కంతా ఒలిచేసి కడిగి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక టమోటా, ముందుగా ఉల్లిపాయలు కట్ చేసుకొని తర్వాత టమోటా కట్ చేసుకొని తర్వాత ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్న టమాటాలు కట్ చేసుకున్నాము. తర్వాత అట్నే ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాం కదా. తాలింపు కావాల్సినవి అయితే చూపిస్తాను. కొంచెం ఉల్లిపాయ ముక్కలు, ఒక రెబ్బ కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం తాలింపు గింజలు. ఇవన్నీ నేను వేసే తాలింపు అయితే మాత్రం. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె అయితే వేసుకుందాము. ఇప్పుడు నూనె వేసుకుందాం సరిపడా. చూసారు కదండి, నేనైతే ఈ గ్లాసు చిన్న టీ గ్లాస్, ఇది చూడడానికి ఇలా కనిపిస్తుందేమో చిన్న టీ గ్లాస్, దాని సగానికి అయితే వేసాను. నూనె బాగా కాగిన తర్వాత మనం తాలింపుకి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవైతే వేసేసుకుందాం. మేమైతే చెనక్కాయ నూనె వాడతామండి, వేరుశనగ నూనె అంటారు. మాకు మొదటి నుంచి అదే అలవాటైంది. ఇప్పుడైతే తాలింపు అయితే దోరగా వేగిపోయింది కదా. ముందుగా మనం టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటా ముక్కలు వేసుకున్నాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాం. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, సరిపడా పసుపు వేసిన తర్వాత బాగా కలబెట్టాల. ఉప్పు పసుపు కలిసేటట్టు కలబెట్టేసి మూత పెట్టేసేద్దాం. ఎందుకంటే టమాటాలు బాగా గుజ్జు అవ్వాలండి. ఇలా కలిసేటట్టు కలబెట్టేసాం కదా, ఇప్పుడైతే మూత పెట్టేసేద్దాము. పెద్ద మంట అస్సలు పెట్టొద్దండి, సిమ్లో పెట్టండి. సిమ్లోనే కూర అయితే రుచిగా ఉంటుంది. టమాటాలు మగ్గేదాకా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడైతే టమాటా ముక్కలు మగ్గినాయి లేదో చూద్దాము.
చూసారు కదండి, ఇంకొంచెం గుజ్జు కావాలి. టమాటా ముక్కలు బాగా గుజ్జు అయితేనే కూరకు టేస్ట్ వస్తుంది. మళ్ళీ కొంచెం సేపు అయితే మాత్రం మూత పెట్టేసేద్దాం. సిమ్లో పెట్టే ఉడికించుకోవాలండి టమాటా ముక్కలు అయితే మాత్రం. ఇప్పుడైతే టమాటా ముక్కలు గుజ్జు అయిపోయినాయి కదా. ఇందాక మనం ఈ పుట్టకొక్కలన్నీ శుభ్రంగా క్లీన్ చేసి పిండి పెట్టేసుకున్నాం కదా, వాటిని అయితే వేసేసుకుందామండి. పుట్టగొడుగులు వేసిన తర్వాత బాగా కలబెట్టాలి. కలిసేటట్టు టమాటా ముక్కలు ఇవన్నీ తాలింపంతా టమాటా గుజ్జు అంతా కలిసేటట్టు బాగా కలబెట్టేసి సిమ్లోనే పెట్టాలండి, నీళ్ళు అసలు వేయకూడదు. ఇప్పుడు చూసారు కదా, ఇలా కలబెట్టిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో పెట్టి పెట్టేసేయాలి. ఇప్పుడైతే టమాటా గుజ్జులో పుట్టగొడుగులు అయితే వేసుకున్న తర్వాత పది నిమిషాలు ఇలా మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఇలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడైతే కారం వేసేసుకుందాము. ఇలా గుజ్జు టమాటా గుజ్జులో మగ్గితేనే కూర అనేది టేస్ట్ వస్తుంది, అందుకనేది నేనైతే ఇలానే చేస్తాను. ఇప్పుడైతే సరిపడ కారం అయితే వేసుకుందాం. ఇప్పుడైతే నేను ఒక స్పూన్ కారం అయితే వేసానండి. చూసారు కదా, ఒక స్పూన్ కారము. కారం వేసిన తర్వాత బాగా కారం కలిసేటట్టు కలబెట్టేసి ఒక్క రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసేయాలా, ఎక్కువసేపు వద్దు. కలబెట్టాం కదా, రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు కారం వేసిన తర్వాత ఆవిరి పట్టేస్తుంది. రెండు నిమిషాలు అయితే అయిపోయింది కదండి. చూసారా, ఇలా కారం కొంచెం పచ్చి వాసన పోయేదాకా మగ్గించుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. నీళ్ళు పోసిన తర్వాత బాగా కలబెట్టేసి మూత పెట్టేసేయాలి. ఇప్పుడైతే మూత పెట్టేసేద్దాం ఉడికేదాకా. తర్వాత మసాలాకి ఏం కావాలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మసాలాకి ఏమేం కావాలో చూపిస్తాను, చూసేయండి. కొంచెం కొబ్బరి చూసారు కదా, ఇలా కట్ చేసుకోవాలా. మిక్సీలో వేసేటప్పుడు పెద్ద ముక్కలు వేస్తే బ్లేడ్లు పాడైపోతాయి కాబట్టి సన్నగా అలా కట్ చేసుకోవాలి. తర్వాత రెండు మూడు తెల్లబాయ రెబ్బలు, కొంచెం అల్లం ముక్క, కొంచెం చెక్క, దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఇవైతే కొంచెం గసగసాలు, కొంచెం ధనియాలు. నేను వేసే మసాలా ఏ కూర అయినా సరే, ఏ మసాలా కూర అయినా సరే, మటన్ అయినా చికెన్ అయినా, నేను అన్నిటికైనా అన్ ప్రతి ఒక్క మసాలా కూరలో ఈ మసాలానే వేస్తానండి, ఇవే వేస్తాను. ఇప్పుడైతే వీటిని మిక్సీ పట్టుకుందాం.
మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకొని ఇలా గుజ్జుగా మసాలా అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు కూర ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి. మనం నీళ్ళు అయితే పోసిన తర్వాత మధ్య మధ్యలో ఇలా కలబెట్టుకుంటూ ఉండాలండి. ఇంకా అయితే కొంచెం ఉడకాల. ఇది ఈ పుట్టకొక్కలు అనేది ఎంత ఉడికినా కానీ ఇంకా ఉడకాలన్నట్టయితే ఉంటుంది, మనకు అర్థమైపోద్ది. ఇంకొంచెం సేపు అయితే ఉడకాలండి. మళ్ళీ కాసేపు అయితే మూత పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇంకొంచెం సేపు అయితే ఉడకాల. మనం మూత పెట్టేసేద్దాం కాసేపు. ఇప్పుడైతే కూర ఉడికిందో లేదో చూద్దామండి. అన్నీ సరిపోయిన లేదో చూద్దాం. కారం వేసిన తర్వాత నీళ్ళు పోసి ఉడికించుకోవాలి చాలాసేపు అయితే, ఎందుకంటే ఈ ఈ పుట్టకొక్కులు అనేది ఎంతసేపు ఉడికినా ఉడిక ఉడకవు, అందుకని కొంచెం సమయం తీసుకుంటుంది కూర ఉడికేసరికి. నీళ్లు పోసిన తర్వాత మధ్య మధ్యలో ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇంకొంచెం అయితే ఉడకాలండి కూర అయితే మాత్రం. నేనైతే ఇందాక మూత తీసి కలబెట్టి ఉప్పు సరిపోతే ఉప్పు వేసాను, ఎందుకంటే ఉప్పు మొత్తం ఒక్కసారి వేసుకుంటే ఒకవేళ ఎక్కువైతే కూర అంతా పాడైపోద్ది కదా, అందుకని తర్వాత మళ్ళీ చూసి ఇలా అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే ఆ కొంచెం నీరు ఇనికేదాకా ఆ నీరు ఇనికేదాకా ఉడికించుకుందాం కూర అయితే మాత్రం. మళ్ళీ ఒకసారి కొంచెం సేపు అయితే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కూర అయితే ఉడికిపోయింది, చూసారు కదా, నీరంతా ఇనిగిపోయింది. ఇప్పుడు ఈ కొంచెం నీరు ఉన్నప్పుడు అవి పుట్టగొడుగులు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే మసాలా రెడీ చేసుకున్నాం కదా ఇందాక, ఆ మసాలాని అయితే వేసేసుకుందాం. చూసారు కదా, చాలా బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మసాలా వేద్దాం. ఇప్పుడు ఎంత అవసరమో అంత వేసుకొని మసాలా మసాలా అవసరమైనంత వేసుకున్న తర్వాత బాగా ఇలా కలబెడితే మనకు అర్థమవుద్ది ఇంకా అవసరమా లేదా అని చెప్పేసి చూసుకుంటూ వేసుకోవాలి. ఎందుకంటే మసాలా ఎక్కువ వేసుకున్నా రుచి ఉండదండి. మరి చిక్కగా ఉంది కదా, కొంచెం నీళ్ళు అయితే వేద్దాం. మసాలా ఉడికించుకోవాలి కదా, ఆ మసాలా ఉడకడానికి కావాల్సిన వాటర్ అయితే పోసుకుందాం. మరీ ఇంత చిక్కగున్న కూర అంతా టేస్ట్ ఉండదు, కొంచెం వాటర్ అయితే వేద్దాం. ఆ మసాలా ఉడికేసరికి ఏమైందంటే కూర చిక్కబడుతుంది. చూసారు కదా, ఇప్పుడు మసాలా పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలా. నేనైతే ఇప్పుడు అన్నీ సరిపోయిన లేదో చూస్తాను ఒకసారి.
కరెక్ట్గా అన్నీ సరిపోయినాయండి. నేను వేసిన మసాలా అంటే మిక్సీ పట్టుకున్నది మొత్తం వేయలేదు, కొంచెం అయితే వేసాను. నేను ఎంత వేసాననేది చూపిస్తాను. చూసారు కదా, మూడు భాగాల మసాలా అయితే వేసాను, ఇంకొక భాగం అయితే ఉంది. అంటే మరీ ఎక్కువ వేసుకున్నా బాగుంది అందుకని చెప్పేసి కొంచెం అయితే పక్కకు తీసేసాను. ఇప్పుడైతే కూరలో కరెక్ట్గా అన్నీ సరిపోయినాయండి. నేను వేసిన ఉల్లిపాయలు కానీ, టమోటా కానీ, ఉప్పు కానీ, కారం కానీ, మసాలా కానీ అన్నీ సరిపోయినాయి. ఇప్పుడైతే ఈ మసాలా వేసిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసేసి పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలండి ఒక ఐదు నిమిషాలు. అప్పుడు కూర రెడీ అయిపోయినట్టే. ఆపిన తర్వాత అప్పుడు చూపిస్తాను, ఓకేనా? కాసేపు అయితే ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసేద్దాం. మసాలా పచ్చి వాసన పోవాలి కదా. అబ్బా, ఇప్పుడైతే మా ఐదు నిమిషాలు అయిపోయింది కదండి. చూసారు కదా కూర అయితే బాబా నోరు ఊరిపోతుంది. మసాలా వేసిన తర్వాత ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. ఈ గుజ్జు గుజ్జుగా ఉంటేనే ఈ కూర అనేది టేస్ట్గా ఉంటుందండి. చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. చూసారు కదా, సూపర్గా ఉందండి కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే ఆపేస్తున్నాను. చూసారు కదండి నేను చేసిన మష్రూమ్స్ అంటారు, పుట్టగొడుగులు అంటారు. నేనైతే నేను ఎలా చేస్తాను అనేది నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అసలు ఇంతకుముందు మేము తినేవాళ్ళం కాదండి. ఒకసారి మా వారు తీసుకొచ్చాడు, ఎలా ఉంటే చేసి చూడండి, అప్పటి నుంచి అలవాటైపోయింది. సంవత్సరానికి ఒకసారన్నా ఇవి తినాలండి, అంత రుచిగా ఉంటాయి. దేని టేస్ట్ దాందే. చూసారు కదండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే ఆపేస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ కొంచెం మాకు కొంచెం ఇంకా నలుగురికి మా వీడియో చూపిస్తుంది అంతే. ఓకేనా? బాయ్ అండి, బాయ్ బాయ్.